ఇంకా ఇంట్రడ్యూస్ చేసిన బసవలింగం గారు, cine censor board member, central cine censor board member.
లేదు
Media మిత్రులకు నమస్కారం. మొన్న జరిగిన రోడ్ యాక్సిడెంట్లో ఏదైతే ఉన్నదో విశ్వేశ్వరరెడ్డి గారు దాని గురించి రోడ్డుకు ఎన్నో రోజుల నుంచి కృషి చేయడం జరిగింది. కానీ గత సంవత్సరాలుగా మీరే పరిపాలించారు జిల్లాను, కాబట్టి దానికి మీరు విశ్వేశ్వరరెడ్డి గారిని ఇబ్బంది పెట్టడం, విమర్శించడం జరిగింది. కాబట్టి అది ఒక్కసారి మీరు గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకనంటే గత పాలకులు మీరే కాబట్టి, గత సంవత్సరాల నుంచి పాలకులు మీరే కాబట్టి దానికి మీరే బాధ్యత వహిస్తున్నారు కాబట్టి దాన్ని ఒకసారి మీరు ఇలా మాట్లాడడం మంచిది కాదు. విశ్వేశ్వరరెడ్డి గారిని మా ఎంపీ గారు రోడ్డు కోసం చాలా కృషి చేయడం జరిగింది. మా ప్రజల కోసం, ఇక్కడ ఉన్న ప్రజల కోసం కూడా చాలా కృషి చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు ఇలా విమర్శించడం మంచిది కాదని చెప్పి హెచ్చరిస్తున్నాం.
ఇవాళ మనం మన్నెగూడ నుంచి హైదరాబాద్ రోడ్డు చూస్తున్నాం, చాలా బాధాకరం. దానిపైన అనేక సార్లు మా కొండ విశ్వేశ్వరరెడ్డి గారు మాట్లాడడం జరిగింది. ఈ రోడ్డు త్వరగా చేయాలని చెప్పేసి వాళ్ళు ఎప్పటి నుంచో 2017 నుంచి కూడా కృషి చేయడం జరుగుతుంది. ఈ రోడ్డు 2017లోనే శాంక్షన్ అయిందని చెప్పేసి అయ్యింది. కానీ రెండు కారణాల వల్ల ఇవాళ డిలే అయింది. అన్నగారు ఆ రోడ్డు కారణములు అన్నీ చెప్పిండు కాబట్టి దాని గురించి మాట్లాడాను. నేను ఒకటే విషయం మాట్లాడదలుచుకుంటున్నాను. ఇక్కడ రాజకీయంగా మా కొండ విశ్వేశ్వరరెడ్డి గారిని బదనాం చేసే ప్రయత్నం జరుగుతుంది. కానీ ముందుగా మీరు కొండ విశ్వేశ్వరరెడ్డి గారి గురించి మాట్లాడే ముందు ఒక్కసారి మీరు ఆత్మవిమర్శన చేసుకోవాలి. ఎందుకంటే ఈ ప్రాంతాన్ని కొన్ని దశాబ్దాలుగా పరిపాలిస్తుంది మీ కుటుంబం. కార్తిక్ రెడ్డి గారు ఒకసారి చూసుకుంటే మీ నాన్నగారి నుంచి చూసుకుంటే మీ అమ్మ చేవెళ్ళ ప్రాంతానికి, అలాగే ఈ ప్రాంతానికి, ఉమ్మడి జిల్లా ప్రాంతానికి మంత్రిగా పనిచేసారు. అలాగే పట్నం మహేందర్ కూడా మీ కుటుంబ సభ్యులే కాబట్టి వాళ్ళే ఈ ప్రాంతానికి పరిపాలించరు. కానీ ఈ ప్రాంతం అభివృద్ధికి నోచుకోలేదంటే ఇవాళ మీరు, మీ కుటుంబ సభ్యులు, అలాగే మీ అమ్మగారి కారణము. మీ వల్లనే ఇవాళ మా ప్రాంతానికి డెవలప్ కాలేదు. మా ప్రాంతం ఇంత హైదరాబాద్కి ఇంత దగ్గరలో ఉన్నా కూడా రోడ్లు, మినిమం బేసిక్ నెసెసిటీస్ రోడ్లు కానీ ఇతర సౌకర్యాలు కల్పించని దౌర్భాగ్య స్థితిలో మీ కుటుంబం ఉన్నది. ఇవాళ మీరు కొండ విశ్వేశ్వరరెడ్డి గారి గురించి మాట్లాడే ముందు మీరు ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోవాలి. మీరు కొండ విశ్వేశ్వరరెడ్డి అనే స్థాయి మీకు లేదు కాబట్టి ఖబర్దార్ అని హెచ్చరిస్తున్నాం మేము. మీరు ఒకసారి ఇంకోసారి కొండ విశ్వేశ్వరరెడ్డి గురించి మాట్లాడితే దీని తీవ్ర వ్యతిరేకత, తీవ్ర పరిణామాలు వేరే ఉంటాయని చెప్పేసి హెచ్చరిస్తున్నాం.
చాలా బాధాకరమైనటువంటి విషయం, మొన్న జరిగినటువంటి బస్సు దుర్ఘటన, టిప్పర్ బస్సు ఢీకొన్నటువంటి సందర్భంలో చాలామంది ప్రాణాలు కోల్పోవడం, వారి కుటుంబాలకు ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ వారి యొక్క ఆత్మలకు శాంతి చేకూరాలని భగవంతుని కోరుతూ, జరిగిన సంఘటన చాలా దురదృష్టకరమైనటువంటిది.
ఈ రోడ్డు ఏదైతే ఉందో, ఈ రోడ్డు అనేటువంటిది ఒక ఎడ్జ్ పాయింట్లో వేసుకుంటూ రావడం జరిగింది. అంటే మనకు మీరు గమనిస్తే వికారాబాద్ నుంచి మొదలైనటువంటి ఈ రోడ్డు హైదరాబాద్ వెళ్ళే వరకు అతి తక్కువ కల్వర్ట్స్ ఉంటాయి. వికారాబాద్ నుంచి మన్నెగూడ వరకు 1-2 కల్వర్ట్స్ ఉంటాయి. తర్వాత మనకు కల్వర్ట్ అనేదే కనబడదు. మన్నెగూడ దాటిన తర్వాత కొద్ది దూరం తర్వాత హైదరాబాద్ వరకు ఎక్కడ కూడా చేవెళ్లలో కానీ మొయినాబాద్ ప్రాంతంలో కల్వర్ట్స్ ఉండవు. కారణం ఏంటంటే ఈ యొక్క రోడ్డును ఎడ్జ్ పాయింట్ మీద వేసుకుంటూ పోయినరు. అప్పుడు ఉన్నటువంటి బడ్జెట్ కారణంగానా మరి ఏందో తెలియదు, కానీ నిజాం పీరియడ్లో ఎక్కడ కూడా కల్వర్ట్స్ రాకుండా ఈ రోడ్డు నిర్మాణం అనేది జరిగింది. దాని వలన ఏమైందంటే ఇది ఎక్కువగా వంకర టింకర్లు తిరగడం అనేటువంటిది జరిగింది. రోడ్డు ఈ వైపులా గండిపేట చెరువులకు నీళ్ళు వెళ్తాయి కరెక్ట్గా, రోడ్డు ఇవతల వైపు అన్నీ హిమాయత్ సాగర్కి వెళ్తాయి. కరెక్ట్ ఒక పాయింట్ పైన ఈ రోడ్డు అనేటువంటి నిర్మాణం జరిగింది. వంకర టింకర్లు ఉన్నటువంటి మాట వాస్తవం. కాబట్టి మా ఎంపీ గారు అయినటువంటి విశ్వేశ్వరరెడ్డి గారు దీనిని స్టేట్గా అంటే ఏదైతే హైవేస్ నామ్స్ ఉన్నాయో దాని ప్రకారం కిలోమీటర్ వ్యూ ఉండాల్సినటువంటి అవసరం ఉంటుంది కాబట్టి స్టేట్గా, కాబట్టి దాన్ని నామ్స్ ప్రకారం నిర్మించాలనేటువంటిది వారు వ్యక్తపరిచినటువంటి విషయం. అప్పట్లో నిజాం పీరియడ్లో వాళ్ళ అనంతగిరికి రాకపోకల వేట గురించి కావచ్చు, లేకపోతే వాళ్ళకు అప్పుడు గడ్డి మనకు తెలుసు, ఏదైతే కందాడ ఉందో కందాడ దగ్గర ఉన్నటువంటి అడవి ప్రాంతం అంతా గడ్డికి సంబంధించినటువంటిది. ఆ గడ్డి కొరకే వాళ్ళ ఆ రోడ్డు నిర్మాణాన్ని అప్పట్లో చేయటం జరిగింది. అలాగే ఈ అనంతగిరికి రావడానికి కూడా వాళ్ళ ఆ రోడ్డు నిర్మాణం అనేటువంటిది వాళ్ళు ఆ విధంగా చేయడం జరిగింది. పెరిగినటువంటి అవసరాల నిమిత్తం మన హైదరాబాద్ నుంచి బయటికి వెళ్ళేటువంటి రోడ్లు, అది వరంగల్ కావచ్చు, కరీంనగర్ కావచ్చు, విజయవాడ వైపు కావచ్చు, ఇంకా అనేక రహదారులు, కల్వకుర్తి వైపు కావచ్చు, ఇక్కడ బాంబే హైవే కావచ్చు, అన్ని రోడ్లు కూడా విస్తరించబడ్డాయి. కేవలం కేవలం ఇది ఒక్క రోడ్డు మాత్రమే విస్తరణకు గురి కాలేదు. మన రోడ్డు కూడా ఏదైతే ఓఆర్ఆర్ ఉందో, ఓఆర్ఆర్ అనేది కూడా మన రెండు చెరువుల కారణంగా దాన్ని చెరువుల కింది వైపుకి వేసుకోవడం వల్ల ఓఆర్ఆర్ కూడా మనకు మన వైపు కనకమామిడి ఆ ప్రాంతంలో రావాల్సినటువంటి ఓఆర్ఆర్ అనేది అప్పా జంక్షన్ ఇప్పుడైతే ఏదైతే ఉందో అక్కడికి లోపలికి కూడా రావడం జరిగింది. తద్వారా కూడా మన రోడ్డు విస్తరణ పనులు అనేటువంటివి కొంత మనం వెనుకబాటుకు ఒక కారణమైంది. మరి ఈ రోడ్డు విస్తరణకు రాష్ట్ర ప్రభుత్వాలు చెప్తున్నటువంటి విషయం ఏంటంటే, గతంలోనే దీన్ని నేషనల్ హైవేగా ప్రకటించారు. నేషనల్ హైవేగా ప్రకటించిన తర్వాత భూసేకరణ విషయంలో రాష్ట్ర ప్రభుత్వాలు డిలే చేసిన కారణంగా ఈ రోడ్డు పనులు అనేటువంటివి ఆలస్యం జరిగింది. ఇది వాస్తవం. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 2 సంవత్సరాలు అయింది దాదాపు. దానికన్నా ముందు 10 సంవత్సరాలు పరిపాలించినటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం రోడ్డు విస్తరణకు భూసేకరణ చేసి కేంద్రానికి చెప్పినట్లయితే రోడ్డు వెంటనే విస్తరణ జరిగేది. ఈ భూసేకరణ చేయని కారణంగా ఈ రోడ్డు అనేది విస్తరణకు నోచుకోలేదు. మనం కూడా ఇక్కడ ఒక విషయం గమనించాలి. మన్నెగూడ నుంచి రాయచూరు వరకు, మన తెలంగాణ బార్డర్ వరకు ఆల్రెడీ రోడ్డు హైవే నిర్మాణం జరిగింది. మనమందరం కూడా చూసినాం. గత 3-4 సంవత్సరాల కిందనే ఇది జాతికి అంకితం చేస్తూ నితిన్ గడ్కరీ గారు ఆన్లైన్లో కూడా దీన్ని ఓపెన్ చేసిండ్రు. ఆ సందర్భంగా మేము పరిగిల కార్యక్రమం కూడా చేయడం జరిగింది. ఇప్పుడు ఉన్నటువంటి విషయం ఏదైతే మన్నెగూడ నుంచి మొయినాబాద్ వరకు విస్తరించాల్సినటువంటి రోడ్డు విస్తరణ అనేది ఇంకా కేవలం కేవలం రాష్ట్ర ప్రభుత్వాల కారణంగా ఈ యొక్క పనులు అనేటువంటివి జాప్యం జరిగింది. మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వెంటనే దీనిపైన తగిన చర్యలు తీసుకొని ఉన్నాయో. మనందరికీ ఇప్పుడు వినవస్తున్నటువంటి మాట ఏంటంటే, ఎవరో పర్యావరణ ప్రేమికులు, ప్రకృతి ప్రేమికులు వీళ్ళందరూ కూడా ఆ చెట్ల గురించి మద్రాస్ కోర్టులో కేసు వేసినట్టు ఈ మధ్యలోనే మన గౌరవ పరిగి ఎమ్మెల్యే గారు కూడా చెప్పిండ్రు. ఆ కేసును కూడా నేను మాట్లాడి దాన్ని కేసును కూడా అయిపోయింది, వెంటనే పనులు ప్రారంభిస్తున్నాం అనేటువంటి మాట వాళ్ళు చెప్తున్నారు. అయితే ఈ సందర్భంగా, ఈ యాక్సిడెంట్ జరిగిన సందర్భంగా మా గౌరవ ఎంపీ విశ్వేశ్వరరెడ్డి గారు మాట్లాడినటువంటి మాటలను అనేక సందర్భాల్లో వాళ్ళు వచ్చి వారికి ఎవరికైతే బాధితులను పరామర్శించడం విషయంలో కానీ, రోడ్డు విషయంలో వాళ్ళు వ్యక్తపరిచినటువంటి అభిప్రాయాన్ని వక్రీకరిస్తూ వెనక ముందు మాటలు కట్ చేసి రోడ్లు గుంతలుంటేనే యాక్సిడెంట్లు తక్కువైతాయని అన్నటువంటి ఆ మాట ఏదైతుందో దాన్ని ఒక్కదాన్నే చేసి దానికన్నా ముందు కానీ దానికన్నా తర్వాత మాట్లాడిన మాటలను కట్ చేసి సోషల్ మీడియాలో వాటిని చేస్తూ వైరల్ చేస్తూ వారిని విమర్శిస్తున్నటువంటి సందర్భం ఇప్పుడు మనం చూస్తున్నాం. విశ్వేశ్వర్ రెడ్డి గారు ఈ వంకర టింకరగా ఉన్నటువంటి రోడ్డు స్టేట్గా వెళ్ళాలనేటువంటి అభిప్రాయాన్ని ఒకటి వారు వ్యక్తపరిచారు. మరియు వెంటనే పనులు జరగాలి, 4 లైన్ల రోడ్డు కాదు 6 లైన్ల రోడ్డు అవసరం ఉంది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి మిగతా ప్రజాప్రతినిధులు చేవెళ్ళ ఎమ్మెల్యే కావచ్చు, లేకపోతే వికారాబాదు, తాండూరు, పరిగి ఎమ్మెల్యేలను అందరినీ కూడా కలిసి వారందరినీ కలుపుకొని ఈ రోడ్డు యొక్క విషయాన్ని వారు పరిష్కార దిశగా ఆలోచన చేస్తున్నారు.
వారు అన్న విషయం ఏంటంటే వంకర టింకరగా ఉండడము వల్ల ఎక్కువ ఇబ్బందులు కలుగుతున్నాయి. ఈ గుంతలు ఉన్నందుకే ఇంకా తక్కువ యాక్సిడెంట్లు అయినాయి. ఒకవేళ ఈ గుంతలు గిటంగా లేకుండా ఈ వంకర టింకర రోడ్డు ఇట్లనే ఉంటే ఎక్కువ యాక్సిడెంట్లు అయ్యే ప్రమాదం ఉందనేటువంటి విషయాన్ని వారు వ్యక్తపరిచిన సందర్భాన్ని వారు వక్రీకరిస్తూ వారిపై తీవ్రమైనటువంటి విమర్శలు చేస్తున్నారు. దీన్ని మేము భారతీయ జనతా పార్టీ వికారాబాద్ తరఫున వారి తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎవరైతే విమర్శిస్తున్నారో వాళ్ళే ఈ యొక్క వాళ్ళ కుటుంబ సభ్యులే ఈ యొక్క జిల్లాను, ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో కావచ్చు, ఇప్పుడు ఉన్నటువంటి వికారాబాద్ జిల్లాలో అనేక పదవులు అనుభవించి మినిస్టర్లుగా ఉండి, జిల్లా పరిషత్ చైర్మన్లుగా ఉండి, ఎమ్మెల్యేలుగా ఉండి అనేక సంవత్సరాలుగా ఈ జిల్లాను పరిపాలిస్తున్నటువంటి వారు మాట్లాడడం చాలా బాధాకరమైనటువంటి విషయం. వాళ్ళు కూడా ఆలోచించాలి. జరిగిన సంఘటన అనేది చాలా విషాదకరమైనటువంటి సంఘటన. దీంట్లో అందరం కూడా ఏకాభిప్రాయం ఏంటంటే ఇది జరగరాని సంఘటన, యాక్సిడెంట్ అనేది వాళ్ళ కుటుంబాలను రోడ్డున పడేసినటువంటి సంఘటన. కాబట్టి దాన్ని మనం అందరము కూడా వారి యొక్క కుటుంబాలకు సానుభూతి తెలియజేస్తూ, ఒక విషయం ఏంటంటే జరిగిన ఒకరి మీద దొబ్బడం కాదు, మన వంతు బాధ్యత మనం నిర్వహించామా అని వాళ్ళు ఆత్మాలోకన చేసుకోవాలని వారి విఘ్నతకే దీన్ని వదిలేయాల్సిందిగా నేను కోరుతున్నాను.